నెల్లూరు జిల్లా సంగం మండలం తిరుమల కొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి జ్ఞానపీఠంలో మహాశివరాత్రి ఉత్సవాలు కన్నుల పండువగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు రుద్రాభిషేకం, రుద్రయజ్ఞం వైభవంగా నిర్వహించారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. పిరమిడ్ మాస్టర్స్ జిల్లా వ్యాప్తంగా పాల్గొని ధ్యానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆధ్యాత్మిక గురువులు విశ్వజ్ఞాచార్యులు ఉషశ్రీ మాతాజీ దంపతులు, అతిదేశ్వరానంద మహారాజ్, సత్య జ్ఞానానంద స్వాములు పాల్గొని భక్తులకు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు.
ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ ఓం క్లీం శ్రీం క ఏ ఈ ల హ్రీం.
ఓం పూర్ణాహుతి ఉత్మం జ్యోతి సర్వం why పూర్ణాహుతి అదోయం why సర్వమేవాప్నోతి పూర్ణాహుతి అస్యమేవ ప్రతిష్టతి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే స్వాహా. ఓం అసతో మా సద్గమయ.
సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వః. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్. ఓం స్వః ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహ. శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవతాయై నమః. ఇతి పాలాభిషేకం సమర్పయామి, క్షీరాభిషేకం సమర్పయామి. ఓం నమః శివాయ. దంతికోటిసహస్రేషు అశ్వమేధశతక్రజ కోటికన్యా మహాదానం బిల్వం శివార్పణం.
శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నెల్లూరు జిల్లా సంగం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో శివరాత్రి సందర్భంగా ఇక్కడ నిన్న అద్భుతమైనటువంటి అభిషేకాలు, రుద్ర అభిషేకాలు, రుద్రయజ్ఞం, రాత్రి వేదాంత సభ, ఈ యొక్క ధ్యానం జ్ఞాన సభ అంతా కూడా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన అఖిలాంధ్ర సాధు పరిషత్ జాతీయ కార్యదర్శి పరమ పూజ్యులు శ్రీ శ్రీ మన అతిదేశ్వరానంద మహారాజు ప్రకాశానంద పూజ్యులు స్వామివారు, అట్నే పూజ్య శ్రీ సత్యానంద గీత ఆశ్రమాధిపతి సత్యానంద స్వామి, అట్నే అరుణాచలం నుంచి ఓం స్వామి, ఓంకార్ స్వామి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు. మన హరిద్వార్లో మన వార్షికోత్సవం ఏప్రిల్ శంకర జయంతి రోజు ప్రతిష్ట జరిగింది. మన కాశీ విశ్వేశ్వర స్వామి కాశీ నుంచే శివలింగం తెచ్చాం. అక్కడ స్వామి నాకు దర్శనం ఇవ్వటం, తీర్థం పోయటం, శంకుతో విభూది రుద్దటం, చక్రం తిరగటం ఇవన్నీ జరిగినాయని కాశీ నుంచే తెచ్చి ప్రతిష్ట చేసాం. ఇక్కడ అన్ని రకాల అద్వైత, విశిష్టాద్వైత, ద్వైతం కానీ ఇవన్నీ మొత్తం ఇక్కడ విద్య, శ్రీ విద్య, బ్రహ్మ విద్య, ఈ కార్యక్రమాలు వీడియోల ద్వారా, శ్రీరామక్రియా ధ్యానం ద్వారా, జూమ్ క్లాసుల ద్వారా విశ్వవ్యాప్తంగా తెలుగు వాళ్ళు చూస్తున్నారు. ఒక 52 లక్షల మంది దాటారు. ఈ యొక్క సాధన అంతా శ్రీ విద్య, ఆత్మవిద్య, యోగ విద్య, బ్రహ్మ విద్య ఇవన్నీ కూడా అద్భుతంగా అమ్మని అందిస్తూ ఉంది శివపార్వతులు నా ద్వారా. అందుకు మనం వేదాంత సభ పెడుతున్నాం. ఇది ఒక 3 రోజులు ద్వైతం, విశిష్టాద్వైతం, ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం. చుట్టుపక్కల రాష్ట్రాలలో మన తెలుగు వారు అందరూ కూడా మంచి స్వామీజీలు ఉన్నారు, విద్వత్తు ఉండేవాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు అయితే, ధ్యానం నేర్పించే వాళ్ళు అయితే, జ్ఞానబోధ అయితే అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి యొక్క విద్వత్తుని, వాళ్ళ యొక్క అనుభవాలు, వాళ్ళ యొక్క ఇదిని, వాళ్ళ యొక్క సబ్జెక్టుని హిందూ ధర్మాన్ని ప్రచారం చేసేదానికి ఈ యొక్క ఛానల్ అంటే ఇది ఆ యొక్క గ్రూప్ ద్వారా హైందవ ధర్మాచార్య పరిషత్ అని పెట్టి దీన్ని పంపిస్తున్నాం. ఈ చంద్రస్వరమే జీవుడు, ఈ సూర్యస్వరమే దేవుడు. విగ్రహంలో దేవుడు ఒక్కడే ఉంటాడు. ఈ బయట అంతా దేవుడు సన్న కణాల రూపంలో అరుణకాంతితో ఉంది రాజరాజేశ్వరిది.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
ఈ జగత్తంతా కూడా శక్తితోనే కూడి ఉన్నది. ఆ శక్తి మరి ఈశ్వర శక్తి అనొచ్చు, అమ్మవారి శక్తి అనొచ్చు. దానికి రూపము లేదు, నామము లేదు.
ఇంకా ఏమి లేదు, స్త్రీ కాదు, పురుషలింగం కాదు. కాబట్టి ఈ జగత్తంతా కూడా సర్వము శక్తిమయంతో నిండి ఉన్నది. పరమశివుని మెడలోని పాము అన్నది గరుడాక్షేమమా, శివుని మెడలో ఉన్నంత వరకు క్షేమమే సుమా అన్నాడు గరుడు, నవ్వుతున్నాడు శివుడు.
అగ్ని, వాయు, నీరు, జలము, ఈ పంచభూతాలు. ఈ పంచభూతాల లింగాలు ఉన్నాయి. పంచభూతాలు ప్లస్ పంచభూత లింగాలు. మన శ్రీకాళహస్తీశ్వర స్వామి, అరుణాచలేశ్వర స్వామి, చిదంబరం ఏకాంబర స్వామి, కంచి కామ, తర్వాత వచ్చి మన జలలింగం జలేశ్వర్. ఈ జలలింగం జలేశ్వర్ తమిళనాడులో ఉంది. శ్రీరంగం టెంపుల్ పక్క నుంచి 5 కిలోమీటర్లు జలలింగం. ఈ పంచభూతాలు మనకు ఎంత అవసరము? 24 జీవరాశులకి పంచభూతాలు ఎంత అవసరం.
ఈరోజు చాలా అద్భుతమైన రోజు. అంటే భూమి యొక్క రేఖాంశం ప్రకారంగా యూనివర్స్ నుంచి ఈరోజు అత్యుత్తమమైనటువంటి శక్తివంతమైనటువంటి ఎనర్జీ భూలోకానికి వస్తుంది. ఈరోజు వస్తుంది. దీని మీద చాలామంది సైంటిస్టులు కూడా పరిశీలన చేస్తే ఇదే రోజు శివరాత్రి రావడం, మహాశివరాత్రి రావడం కూడా చాలా అద్భుతంగా శివలింగము ఎనర్జీ ఉన్నతంగా భూమికి ఎనర్జీని రిసీవ్ చేసుకుని ఈ యొక్క భూలోకం అంతా కూడా ఒక సస్యశ్యామలంగా ఎనర్జీతోటి భూమి మీద నివసిస్తున్నటువంటి సకల జీవజాతులు మొత్తం మానవాళి అంతా కూడా సమృద్ధిగా ఒక ఎన్లైట్మెంట్ ఉన్నతమైన స్థితి పొందడానికి ఇది ఒకానొక రోజు. ఈరోజు దేవాలయంలో ఉండి మనమందరం కూడా ధ్యానం చేస్తే అన్నిటికంటే ఉత్తమమైన ఫలితాన్ని మనము తీసుకోవడం జరుగుతుంది. ఆ ఫలితం ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, మనము కూడా మెడిటేషన్ చేస్తున్నాం. కానీ కృష్ణుడు చెప్పిన విధానాన్ని ఇప్పుడు మనం ఎక్కువ కూడా ఆచరణలోకి తీసుకొస్తున్నాం. కృష్ణుడు ఏమన్నాడు? కోటి పూజ సమం ఒక స్తోత్రము, కోటి స్తోత్ర సమం ఒక జపము, జపకోటి సమానం ఒక ధ్యానము. ధ్యానం చేయడం అన్నది అత్యున్నతమైనటువంటి ఫ్రీక్వెన్సీ కలిగినటువంటి ఉన్నత రాజయోగముగా కృష్ణుడు పోల్చాడనమాట.
ఇది సంగంలోని శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి వారి యొక్క పీఠము. ఇక్కడ బ్రహ్మ విద్య, శ్రీ విద్య, ప్రబోధ కార్యాచరణ క్రియాత్మక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నవి. ఇక్కడ అన్నదాన తత్వము బాగుంది, ఆత్మజ్ఞాన దాన తత్వము బాగుంది. శివరాత్రి 12:12 కూడినటువంటి లింగోద్భవ కార్యక్రమంలో పిరమిడ్ ధ్యాన సంఘం వారు, పిఎంసి వారు, పిఎస్ఎంసి వారు బయట నుంచి ప్రేమగా వచ్చి స్వామివారి యొక్క ఆహ్వానం మీద ధ్యాన యజ్ఞము, జ్ఞాన యజ్ఞము జరిగినది.
ధ్యాన యజ్ఞం.
ఎంతో బాగా అద్భుతమైన కార్యక్రమం. అతిథేశ్వరానంద స్వామీజీ వారు పాట్నా నుంచి, జ్ఞాన ప్రకాశానంద స్వామి అని నేను హరిద్వార్ నుంచి, సత్యగీతానంద స్వామి వారు గిద్దలూరు నుంచి, అరుణాచలం నుంచి హరివంశ స్వామి వారు, ఇక హైదరాబాద్ నుంచి హరే కృష్ణ గణేష్ స్వామి వారు, ఐదుగురు స్వాములతో పాటు ఇక్కడ మూల నిర్వాహకులు అయినటువంటి పీఠాధిపతులు రాజరాజేశ్వరానంద స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు మొత్తం ఈ నిర్మాణం జరిగిన కానించి జరుగుతూ ఉన్నవి. నా భూతో నా భవిష్యతి.
శివరాత్రి పండుగ సందర్భంగా సంఘంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి పీఠం, అలాగే స్వామి పీఠాధిపతి రాజరాజేశ్వరానంద స్వామి వారి ఆధ్వర్యంలో మేము స్వామీజీలం వచ్చాము.
రాజరాజేశ్వరి.
శివరాత్రి సందర్భంగా మరి అక్కడ ఉపన్యాసము చక్కగా జరిగింది. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా ధ్యాన యోగ శిక్షణ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. అలాగే రేపు ఏప్రిల్ ఇక్కడ వేదాంత జ్ఞాన సభలు జరుగుతున్నవి. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా తెలియజేస్తున్నాం.
శ్రీ కాశీ విశ్వనాథ క్షేత్రం ఉంది, ప్లస్ రాజరాజేశ్వరి దేవాలయం ఉంది, ప్లస్ రాజరాజేశ్వరీనాథ స్వామీజీ గారు ఉన్నారు. అమ్మగారి పేరు మీదనే స్వామీజీ గారు పేరు పెట్టుకున్నారు, అదొక విశేషం. రెండోది ఇక్కడ గురుకులం ఉంది, లేడీస్ గురుకులం అని పెట్టారు రెండోది. మూడోది మన ఆశ్రమం విశాలం ఉంది. నాలుగోది వచ్చేసి తర్వాత మనం ధ్యానం చేసుకోవచ్చు, జపము చేసుకోవచ్చు. రాబోయే ఏప్రిల్ ఆశ్రమం వార్షికోత్సవాలు ప్లస్ శంకరాచార్య జయంతి, దాని సందర్భంగా వేదాంత జ్ఞాన సభలు మన ఆశ్రమాలు పెట్టారు. దానికి సాధు సంత్ పరివారం వాళ్ళు అందరూ రావచ్చు.
నెల్లూరు జిల్లా సంఘంలోని 25 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వర సమేత కాశీ విశ్వేశ్వర స్వామీజీ వారి ఆశ్రమంలో మన రాజరాజేశ్వర స్వామి పరమ పూజ్యులు శ్రీ శ్రీ రాజరాజేశ్వర స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ అద్భుతమైనటువంటి మఠాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం అయితేమి, ఈ ఆశ్రమంలో నిత్య అన్నదానం అయితేమి, అలానే ప్రతిరోజు యజ్ఞయాగాలు అయితేమి, అలానే నిత్య అభిషేకాలు అయితేమి, అలానే స్వామీజీ వారు విశేషమైనటువంటి ధ్యాన ప్రక్రియలు వివరంగా మనకు అందరికీ తెలియజేయడం, అలానే పురాణాలను అనుసరించి ధ్యానాలు ఎలా చేయాలనేటివన్నీ కూడా వివరణాత్మకంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలానే శంకర జయంతి సందర్భంగా ఆశ్రమంలో అద్వైతం, ద్వైతం, విశిష్ట అద్వైతానికి సంబంధించినటువంటి వేదాంత సభలు హైందవ ధర్మాచార్య పరిషత్ ఆధ్వర్యంలో స్వామీజీ వారు నేతృత్వంలో ఆ రోజు ఇక్కడ అనేక మంది స్వామీజీలు పాల్గొంటారు. వారందరూ కూడా వారి వారి సందేశాన్ని ఈ సమాజానికి యావత్ విశ్వ సందేశాలన్నింటినీ కూడా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.